అందరికీ నమస్కారం సిరిసిల్లలో ఒక ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ఒక దళిత పై చాలా భయంకరమైన దాడి చేస్తుంది ప్రభుత్వం ఈ దాడిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తుంది బాలు కాగితీ అనే వ్యక్తి బాబు తెలిసిన వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కళాకారులందరికీ ఆత్మీయనిస్తుంది చాలా మంచి ఆప్తుడు ఆయన ఎవరికైనా సహాయం చేయడం తప్ప ఎవరికి అన్యాయం చేసిన దాఖలాలు మీరు ఇప్పటి వరకు మేము చూడలేదు మేము వినలేదు మాకు ఆయనతో చాలా వ్యక్తిగత సంబంధం ఉంది కుటుంబపరమైన సంబంధం ఉంది అన్ని రకాలుగా ఆయనకు మాకు అక్షర సంబంధం కూడా ఉంది మేము రెగ్యులర్గా కలుస్తూనే ఉంటాం అట్లాంటి వ్యక్తి మీద ఆయన ఏదో కష్టపడి ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు ఏదో అతను మంచి కొంచెం తెల్లబడి ఒక ఇల్లు కట్టుకుంటే సిరిసిల్లలో ఏ ఇంటికి లేని సెక్షన్లు సిరిసిల్లలో ఏ ఇంటికి రాని నిబంధనలు ఒక్క బాలుకాయితీ గారి ఇంటికి వచ్చినాయంటే ఈ కండిషన్లు పెట్టిన ప్రభుత్వాన్ని దానికి సహకరిస్తున్న అక్కడ ఉన్న అధికారులందరినీ తీవ్రంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఒక దళిత జర్నలిస్టు మీద ఒక దళిత ఉద్యోగిని ఆయన భార్య మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న మీ అందరికీ తప్పకుండా తగిన గుణపాఠం చేస్తున్నాం బాలు కాగితీ మీద చేస్తున్నటువంటి అలిచివిత కార్యక్రమాన్ని ప్రభుత్వం వెంటనే విరమించాలని డిమాండ్ చేస్తున్నాం